వారిని అమ్మి వెయ్యని వెడల, యెహోవా వారిని అప్పగింపని వెడల ఒకడు ఎట్లు వెయ్యి మందిని తరుమును కదా, ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారద్రోలుదురు. దేవుని బిడ్డలారా, నిజమే, ఒక్కడు వెయ్యి మందిని కదా ఎలా ఎలా పారదోలుతాడు? దేవుడు నీకు తోడుగా లేకపోతే, దేవుడు నీతో లేకపోతే ఒక్కడు వెయ్యి మందిని ఎలా తరమగలుగుతాడు? ఇద్దరు పదివేల మందిని ఎలా తరమగలుగుతారు? దేవుని బిడ్డలారా, వారు ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గం వంటిది కాదు. ఇందుకు మన శత్రువులే తీర్పులు కదండి. ఇదే మాట ఇంకోసారి ఉంటుంది. వన్ ఒక్కడేం చేస్తాడంట, వెయ్యి మందిని తరుగుతాడని, ఇద్దరు పదివేల మందిని తరుగుతాడని సంఖ్యాకాండంలో రాయబడింది. దేవునికి స్తోత్రము. దేవుడు నీకు తోడుగా ఉంటే ఒక్కడు వెయ్యి మందిని తరుగుతాడు. దేవుని, ఇద్దరు పదివేల మందిని తరుగుతాడు. కాబట్టి దేవుడు నీకు తోడుగా ఉండాల. ఒక్కడే ఒక్కడనే దేవుడు ఒక్కడే ఒక్కడిని ఏం చేస్తాడంట? ఎంతమందిని చేస్తాడంట? పది వందల మందిని చేస్తానని చెప్పారు దేవుడు. దేవునికి స్తోత్రం. ఒక్క మంది ఒక్కడిని పది వందల మందిని చేస్తా అన్నాడు దేవుని మీద. ఎన్నికలేని జనాన్ని ఒక బలమైన జనంగా చేస్తా అన్నాడు. తెలుసా? ఎన్నిక లేదు, ఎన్నిక లేవు నువ్వు అందరిలో, ఎవరిలో ఎన్నిక లేని దానివి, ఎన్నిక లేని వాడివి. కానీ నిన్నే నిలబెట్టి బలమైన జనంగా చేసి నీ ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు చేయగ చేయిస్తాడు. దేవునికి స్తోత్రము. నీ ద్వారా నిన్ను నిలబెట్టి నీ ద్వారా దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. నేను ఎన్నిక లేని దాన్ని, ఎన్నిక లేని వాడిని అనుకుంటున్నావేమో, దేవుడు నిన్ను ఎన్నికగా వేలిగ్గా చేస్తాడు. దేవుని బిడ్డలారా, తెలుసా? దేవుడు చేసే కార్యాలు అలా ఉంటాయి దేవుని బిడ్డలారా. కానీ మనం దేవుడికి సంపూర్ణంగా సమర్పించుకోలేకపోతున్నారు. దేవుడికి సంపూర్ణంగా నువ్వు సమర్పించుకుంటే దేవుడు నిన్నేం చేస్తాడంటే నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా, పైవాడిగా ఉంచుతాడు కానీ కిందవాడిగా, అప్పిచ్చేవాడిగా చేస్తాడు కానీ తీసుకున్నాడు. కాబట్టి ఒక గొప్ప నీ పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు దేవుడు. ఆ ఉద్దేశాలు నీ పట్ల నీ ద్వారా జరిగించి దేవుని నామాన్ని ఘనపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. మనం అంతగా వెదగలేకపోతున్నాం, అంత స్థాయికి వెళ్ళలేకపోతున్నాం.
ఎంత స్థాయిలోకి అంట? భూమి ఉంది, ఆకాశం ఉంది. ఒక రాయి పైకి వేసామనుకోండి, ఎక్కడ పడిద్ది రాయి? అమ్మా ఎక్కడ పడిద్ది చెప్పండి, గట్టిగా చెప్పండి మళ్ళా. ఎందుకని? భూమి ఆకర్షణ శక్తి ఎక్కువ కాబట్టి భూమి లాక్కుంటుంది. ఇప్పుడు ఈ రాయి భూమి మీద పడకుండా ఉండాలంటే ఏం చేయాలా? భూమికి శక్తికి మించి వెళ్ళిపోవాలా. ఒక ఒక అడుగు వెళ్ళిపోయినా ఇంకా కిందకి మటుకు రాదు. ఈరోజు చాలామంది ఎలా ఉన్నారంటే అపవాదికి లోబడిపోతున్నారు. అంటే అపవాది ఆకర్షణ ఎక్కువైంది దాని బిడ్డలారా కదండి. ప్రార్థనకు వస్తున్నా, దేవుని మాటలు వింటున్నా, దాన్ని మటు దాన్ని మటుకు విడిచిపెట్టలా. దేన్ని? లోకాశలు విడిచిపెట్టలా, లోక కోరికలు విడిచిపెడతల్లా. కోరికలు బోల్డ్ అని ఉన్నాయండి. కోరికలు ఎన్ని ఉన్నాయంటే చాలా ఉన్నాయి. ఎక్కడ ఎవరో ఏదన్నా కోరికలు ఏంటంట, గుర్రాలంట కొండ ఎక్కుతాయా ఏదన్నా ఏది ఉంది స్వామిది ఏందంట, కోరికలు గుర్రాలు అవుతాయంట. అంటే లోకాశ నువ్వు విడిచిపెడతల్లా, లోకము దాని ఆశ గతించిపోవును, వాక్యం స్థిరంగా నిలిచి ఉంటున్నావు. దేవుని చిత్తం జరిగించువాడు నిరంతరం నిల్చునని మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం రాబడింది. దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరం నిల్చును దేని బిడ్డలారా. కానీ అధిగమించట్లేదండి. ఏం అధిగమించట్లేదు చెప్పండి? లోకాన్ని అధిగమించకపోవడం ద్వారా లోకం నిన్ను పట్టుకుందనమాట. ఏడికి పోతావు కూర్చో అంటది, నిన్ను లాగిద్ది. ఏడికి పోతావు రా అని చెప్పి లాగిద్ది, తెలుసా? లాగిద్ది. దానికి లోబడిపోతున్నావు, దా దానికి సెండ్ అయిపోతున్నావు. ఏడికి పోతావు ఏడికి పోతావు అని ఆ లోకం అంటుంటే దానికి లోబడిపోయి ఆ దైవ సన్నిధిని పోగొట్టుకుంటున్నావు, దైవ ప్రసన్నతను పోగొట్టుకుంటున్నావు, దేవుని మహిమను పోగొట్టుకుంటున్నావు. దేని బిళ్ళారా తెలుసా? దేవుని మహిమ నీ మీద నిలిచి ఉండాలా, దేవుని మహిమను నువ్వు పొందుకోవాలా, ఆయన ప్రసన్నత. నువ్వు దేవాలయానికి వస్తున్నావు, ఏం చూడాలని వస్తున్నావు? ఏం చూడాలని వస్తున్నారు దేవాలయానికి? ఏం ఏం కనపడుతుంది? ఏమైనా కనపడుతుంది ఇక్కడ చెప్పండి? ఏం కనపడుతుంది?
కర్రలు కనపడుతున్నాయి, ఇయే కనపడుతున్నాయి. నువ్వు దేవాలయానికి వస్తున్నావు, ఏం చూడాలని వస్తున్నావు? దేవుని బిడ్డలారా, దావీదు అంటాడు కీర్తనలు ముప్పై నాలుగో కీర్తనలు మనం చూస్తే దేవుని బిడ్డలారా, ముప్పై నాలుగు ముప్పై ఏడు వచనంలో మనం చూసినప్పుడు, ముప్పై నాలుగో అధ్యాయం ముప్పై ఏడో కీర్తన మనం చూస్తే ఒక మాట చూడండి, ఒక మాట దావీదు అంటున్నాడు. కీర్తనలు, దావీదు కీర్తన, దేవునికి స్తోత్రం. తీశారా? నేను ఆయన ఆలయంలో ఆయన ప్రసన్నత చూడాలనుకుంటున్నాడంట. చెప్పండి, ఏం చూడాలని? తీ తీసారా? చదవండి ఒకవేళ, లేకపోతే చూద్దాం. ప్రైజ్లాల్. ఆయన ఏం చూడాలని దేవాలయంలోకి వస్తున్నాడు? నువ్వు దేవాలయంలోకి వస్తున్నావు అంటే దేని బిడ్డలారా చూడండి, ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో కీర్తన. యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడను. యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి ఎవరికి వెరుతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకు వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకు వచ్చినప్పుడు, వారు త్రొట్టిల్లి కూలిరి, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినప్పుడు నా హృదయము భయపడదు, నా మీదకు యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుండా విడవకుందును. యెహోవా వద్ద ఒక వరం అడిగి తిని. యెహోవా వద్ద ఏమడిగాడంట? యెహోవా వద్ద ఒక వరం అడిగి తిని దాన్ని వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయములో ధ్యానించుటకును జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివాసము నివాసి నివసింపగోరుచున్నాను. ఆపద కాలములో ఆయన తన పర్ణశాలలో నన్ను దాసును, తన గుడారపు మాటున నన్ను దాసును. ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను వెక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువులు కంటే ఎత్తుగా నన్ను ఎత్తబడును. దేవునికి స్తోత్రము. ఇప్పుడు నన్ను చుట్టుకున్నారే నా శత్రువులు, వారికంటే దేవుడు నన్ను ఏం చేస్తాడు చెప్పండి? ఎత్తుగా నన్ను నిలబెడతాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఎట్లా నిలబెడతాడు ఆయన? ఎట్లా నిలబెడతాడు చెప్పండి? ఏమండి, పాటగాడు ఉంది కదా, యెహోవా నాకు ఎలుగాయే, యెహోవా నాకు రక్షణ అనే పాట ఉంది. మంచి పాట పాట.
ఏమంటున్నాడు? దేనికి వస్తున్నాడు మందిరంలోకి చెప్పండి? దేనికి వస్తున్నాడంట మందిరంలోకి చెప్పండి అందరూ, అందరూ చెప్పాలా? దేనికి వస్తున్నాడు మందిరంలోకి? దేవుని ప్రసన్నత చూస్తానికి వస్తున్నాడంట. నువ్వు ఇక్కడొచ్చి మోకరించిన వెంటనే దేవుని ప్రసన్నత నిన్ను కమ్ముకుని కమ్ముకున్నుగాక. దేవుని మహిమ నిన్ను కమ్ముకుంటుంది దేవుని బిడ్డలారా, తెలుసండి. ఇక్కడికి వచ్చినాక నిన్ను నువ్వే దేవునికి సమర్పించుకోవాలా, అప్పగించుకోవాలా. వాళ్ళ చుట్టూ వాళ్ళ దిక్కు వీళ్ళ దిక్కు. కొంతమంది వచ్చారంటే ఈ శారీస్ ఎంత అయింది అంటారు. ఏందంట ఈ శారీస్ ఎంత అయింది, ఇది ఎంత అయింది, అది ఎంత అయింది. అయ్యి అసలు అసలు మందిరంలో అవి పక్కన పెట్టండి. దేవునికి స్తోత్రం. శారీస్ లేదు, గీరీస్ లేదు. ఏంటి నువ్వేం చూస్తానికి వచ్చావు? ఎవరు ఎవరితో మాట్లాడటానికి వచ్చావు? నువ్వు దేవునితో మాట్లాడటానికి వచ్చావు. ప్రైజ్లాల్. దేవునితో మాట్లాడటానికి, దేవుని స్వరం వినటానికి వచ్చావు దేవుని బిడ్డలారా. ఆ స్వరం వినట వినాల నువ్వు వచ్చి ఇక్కడ. ఏది వచ్చాం పోవటం కాదు. దేవుని వాక్యము నీ హృదయంలోకి వెళ్తుంటే నీ హృదయంలో తెప్పరిల్ తెప్పరిల్లాలి. అసలు బాధలో ఉన్న దానివి సంతోషంగా తిరిగి వెళ్ళాల. ప్రైజ్లాల్. ఆ బాధ ఇక్కడే నువ్వు విడిచిపెట్టి వెళ్ళాలి, ఇంకంతే. నీలో బాధ అనేది నీలో బాధ అనేది ఉండకూడదు. నువ్వు ఎంత దుఃఖంతో అక్కడి నుంచి వస్తావో ఇక్కడికి వచ్చినాక నువ్వు తిరిగి వెళ్తుంటే నీలో దుఃఖం అనేది ఉండకూడదు. నీ దుఃఖ దినములు ఏమైనాయట? సమాప్తమైనవి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే అండి అయ్యి ఎప్పుడైతే ఎప్పుడైతే ఇదేనండి. ఎప్పుడైతే చెవులు ఎక్కడున్నాయి? అదే అదే ఎందుకనే కదా అపవాదు చేసే పని అదే, వినకుండా. అందుకే రేపు ఇవన్నీ కిటికీలు కిటికీలు మొత్తం మూసేస్తాం. దేవునికి స్తోత్రం. కాబట్టి దేని బిళ్ళరా, నువ్వు దేవుడు స్వరం వినే అంత అనుభవంలోకి రావాలా. ఆత్మ చెప్పు సంగతులు చెప్పండి, ఆత్మ చెప్పు సంగతులు చెవు గలవాడు. ఇప్పుడు చెవులు ఉన్నాయా లేవా ఇంటానికి? మీకు ఉన్నాయా లేవా చెప్పండి? నిజమా? పొరపా పక్కన వాళ్ళు గొడవ ఆడుకుంటే మీరు ఇంకా అంతే అటే పోతారు, ఇంకా ఈ పోతాయి ఇదే పోతావు కదండి. మన చెవులన్నీ అట్లే ఉంటాయి. ఒక మేక తన పిల్లలతో చెబుతూ ఉంది. ఒక గుహలో పెట్టింది పిల్లలు, రెండు పిల్లలు. ఆ పిల్లలకి చెప్పేది ప్రతిరోజు, మీరు బయటికి మటుకు రావద్దమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయి బాగా మేత మేసి వచ్చి తన బిడ్డలకి కడుపు నిండా పాలు ఇచ్చేది. ఒకరోజు మేకతో పాటు ఆ రెండు పిల్లలు ఆ గృహంలో నుంచి బయటకు వచ్చేటప్పటికి ఏం కనపడుతుంది? బయట ఎలుగు కనపడుతుంది, పచ్చ పచ్చగా చెట్లు కనపడుతున్నాయి. మా అమ్మ చీకట్లో నన్ను పెట్టి మమ్మల్ని పెట్టి బయటికి రాకుండా రా రాకుండా చెబుతుంది, బయట చూడు ఎంత ప్రశాంతంగా ఉందో అనుకుంది. అది తల్లి వెళ్ళిపోయింది. ఈ రెండు చిన్న పిల్లలు, లేత పిల్లలు చెంగు చెంగున ఎగురుకుంటూ తిరుగుతూ ఉన్నాయి. వెంటనే ఒక పులి వచ్చింది, పంజాతో కొట్టింది, చంపేసింది. ఒకటైతే నోటితో తీసుకెళ్ళింది కానీ రెండు రెండింటిని మటుకు తీసుకెళ్ళదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా, నా పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి వాటికి మేత ఈ ఈ మేక పిల్లలే పిల్లల్ని తీసుకురా ఎట్లా అని ఆలోచిస్తుండగానే అంతలోకి నక్క వచ్చింది. నక్కతో చెప్పింది, ఈ పిల్లల్ని రెండు జాగ్రత్తగా చూసుకుంటా ఉండు, నా పిల్లల్ని తీసుకొని వస్తాను, నువ్వేదైనా ముట్టుకున్నావా నీ ప్రాణాన్ని తీసేస్తానంది. నేనేం ముట్టుకోను అని చెప్పింది. వెళ్ళిపోయింది పులి, వెళ్ళిపోయింది. ఆ రెండు మేక పిల్లలు ఆ నక్క ముందు ఉన్నాయి. వెంటనే నక్క ఆలోచిస్తూ ఉంది, ఏ ఏమని, పులి పులికి తెలియకుండా తినాలా, ఏదైనా తింటే పులికి తెలియకుండా ఏదైనా అడిగినా దానికి సమాధానం చెప్పాలా అని ఆలోచించి ఆలోచించి ఈ రెండు మేక పిల్లలు చెవులు తిన్నాయంట. నక్క ఏం చేసిందంట, ఈ మేక పిల్లల చెవులు తినింది. దూరం నుంచి చూసింది మేక తల్లి, పరిస్థితి అంతా అర్థమైంది. ఇంకా వెంటనే పులి పులి తన పిల్లల్ని తీసుకొని వచ్చింది. ఆ మేక పిల్లల్ని పరిశీలిస్తూ ఉంది, ఏమైనా ఈ నక్క ఏదన్నా చే ఇది జిత్తులు మారి నక్క, నక్క ఏదంట, జిత్తులు మారి నక్క ఏమైనా చేసి ఉంటుందని చెప్పి చూస్తూ ఉంటే ఏమి లేవంట చెప్పండి, ఏం లేవంట. అప్పుడు పులి అంటదంట, నక్క బావ దీనికి చెవులు లేవు, ఏమైనాయి అన్నదంట. నాకు తెలియనే తెలీదు, నాకు తెలియనే తెలీదు, దాని తల్లిని వచ్చి నాకు అడుగు అందంట. నక్కేమైందంట చెప్పండి, తల్లి వచ్చి నాకు ఆ మేకపిల్లల తల్లి వచ్చిందే అప్పుడు దాన్ని అడుగాను. అప్పుడు తల్లి రానే వచ్చింది, ఆ పరిస్థితి అంతా అర్థమైపోయింది. అప్పుడు ఈ పులి అడుగుతుందంట, మీ పిల్లలకి చెవులు ఉన్నాయా, మీ పిల్లలకి చెవులు ఉన్నాయా అంటే అప్పుడు ఆ పులి అంటదంట, నా పిల్లలకి చెవులు లేవయ్యా, నా పిల్లలకి చెవులుంటే నేను చెప్పిన మాటిని బయటికి రాకుండా వాటిని నీ బారిన పడకుండి.
ఈరోజు దేవుని వాక్యం వింటున్నామే కానీ ఏమాత్రం లోపలికి పోట్లా. ఆ వాక్యం నిన్ను రక్షించిద్ది. భక్తుడైన దావీదు అంటాడు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నీ వాక్యం నా బాధల్లో నాకు నెమ్మదినిచ్చును అని రాయబడింది. కాబట్టి దేవుని వాక్యము వినే చెవులు నాకు దయచే ప్రభువా అని ప్రార్థన చేయాల. ఏయో గుర్తుపెట్టుకుంటాం, ఎవరన్నాయో గుర్తుపెట్టుకుంటాం కదండి. దేవుని వాక్యం వినే చెవులు కావాలా. అందుకని ఆత్మ చెప్పు సంగతులు చెవుగలవాడు వినుగాక. అందుకంటే యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకు. ఎక్కడండి? ఏం చేయాలంట? ఏంటి ధ్యానించేది? ఏంటి ధ్యానించేది? వాక్యాన్ని ధ్యానించాలి. వాక్యం చెబుతుండగా ఆ వాక్యాన్ని ధ్యానించాలా. దుష్టులు ఆలోచించపు నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండగా కదండి. ఏం చేయాలా? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలం వారం నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. దేవునికి ఇష్టం చెప్పండి. ఎలా ఉంటాడంట? ఎలా ఉంటాడంట చెప్పాలి, నోరు తెరవాలి. ఎలా ఉంటాడంట? ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు అని రాయబడింది. అతడు చేయిందంతయు సఫలమగును. నువ్వు చేసే పని సఫలమగాలి, విఫలం కాకూడదు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నువ్వు ఏ పని చేసినా సఫలమే. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు నువ్వు అడుగుపెట్టు స్థలం వల్ల దీవించబడి. దేవునికి స్తోత్రం. దేవుడు నీకు నీకు నాకు మనకు తోడుగా ఉంటే నువ్వు అడుగుపెట్టు స్థలం ఏమైందంట? దీవించబడిద్ది, దీవించబడిద్ది. దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే దావీదు ఏం చూడాలని దేవాలయంలోకి వచ్చాడు? అందరు చెప్పండి, ఏం చూడాలంట? దేవుని ప్రసన్నత చూడాలని. ఆయన మనం ఏం చూస్తానికి వచ్చాం? మనం ఏం చూస్తానికి వచ్చాం? దేవుని ప్రసన్నతను చూ చూడాలి. దేవుని సన్నిధిలో వచ్చిన నీవు ఒక్క పది నిమిషాలైనా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి కనిపెట్టుకుంటే దేవుని ప్రసన్నత నీ మీదకి వచ్చి దేవుని బిడ్డలారా, దేవుని మహిమ నీ మీదకి వచ్చి దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడతాడు దేవుని బిడ్డలారా, తెలుసండి. కాబట్టి ఉదయకాలంలో మన జీవితాలు మనం ఇంకా మనం చూస్తే దావీదు ఒక్కడే దేవుని దగ్గర ప్రార్థన చేస్తా ఉన్నాడు. మోషే యాకోబు ఒక్కడే ప్రార్థన చేసి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకొని వెళ్ళిపోయాడు. అందుకని యెహెజ్కేలు గ్రంథాన్ని మనం చూస్తే దేవుని బిడ్డలారా చూడండి, యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం మనం చూస్తే, యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ముప్పై వచనం చూస్తే, దేవుడు ఏం కోరుకుంటున్నాడు? చదవమ్మా.
నేను దేశమును పాడు చేయకున్నట్లు
నేను అదండి, దేశమును పాడు చేయకున్నట్లు
ప్రాకారము దిట్టపరచుటకును
ప్రాకారాలను దిట్టపరచుటకును
బద్దలైన సందులలో నిలుచుటకును
బద్దలైన సందుల్లో నిల్చుటకును తగిన వాడు ఎవడని నేను ఎంత విచారించినను.
తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనపడలేదు.
ఏంటంట ఏంటంట ఒక్కడిగాడ కనపడలేదంటండి. ఒక్కడిగాడ కనపడలేదంట. ఎక్కడ ఎక్కడ కూర్చోటానికి? బద్దలైన సందుల్లో, బద్దలైన సందుల్లో దేవునికి నరుడికి మధ్యలో కూర్చొని ప్రార్థన చేయటానికి ఒక్కడిగాడ కనపడలేదంట. ఏం పాడు చేయకున్నట్లు కదండి. తీశారా? యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎన్నో అధ్యాయం, ఇరవై రెండో అధ్యాయము ముప్పై వచనము కదండి. చూడండి ఏమంటున్నాడు? నేను దేశమును పాడు చేయకున్నట్లు అంటాడు ఇక్కడ. దేశమంటే మట్టి కాదు ఓయ్, దేశమంటే మనుషులోయ్. దేశం మనమే, మనుషులము. ఈ మనిషి ఇప్పుడు పాడైపోతున్నాడు. దేవుని బిడ్డలారా, మనుషులు పాడైపోతున్నారు భయంకరమైన స్థితుల్లో కదా. సంవత్సరం పిల్లని లేదు ఏమండి, ఇంకా వంద వంద సంవత్సరాల ముసలామని కాడ లేదు. పాడు చేయటానికి సిద్ధంగా ఉన్నారు దేవుని బిడ్డలారా. యూట్యూబ్లో కొడితే ఎన్ని భయంకరమైన న్యూస్ వచ్చిద్దో దేవుని బిడ్డలారా, ఎంత భయంకరమైన న్యూస్ దేశంలో కదా. వాళ్ళని పాడు చేసి ఆ పిల్లల్ని చంపేసి వెళ్ళిపోతున్నారు దేని ఆడపిల్లల్ని. గాంధీ గారు చెప్పారు ఒక మాట, ఆడపిల్ల అర్ధరాత్రి ఒంటరిగా నడిచినప్పుడు నిజమైన స్వతంత్రం వచ్చినట్ట. ఈరోజు నడిచి వెళ్తారా అర్ధరాత్రి? వెళ్ళండి సత్తెనపల్లి, రండి నడిచి రండి సత్తెనపల్లి. ఇదివరకు నడిచి వెళ్ళేవాళ్ళు, నడిచి వచ్చేవాళ్ళు బండ్ల మీద కానీ, అవునా కాదండి? ఇదివరకు ఏం చేసేవాళ్ళు? నడిచి ఊళ్ళు నడిచి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు నడిచి రండి. దేశం ఏమి దేశం ఏమైందంట? పాడైపోయింది. దేశం పాడైపోయింది, పాపంతో నిండిపోయింది దేవుని బిడ్డలారా కదా. ఆ పాపాన్ని తీసివేయటానికి ప్రభు అంటున్నాడు కదా, ఏమంటున్నాడు చదువుతారన్నమాట? ముప్పై వచనం చదువు. నేను దేశమును పాడు చేయకున్నట్లును ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందుల్లో నిలుచుటకును తగిన వాడు తగిన వాడెవడు నేను ఎంత విచారించినా ఒక్కడైనను కనపడలేదు. కావున నేను క్రోధమును కాటి క్రోధమును వారి మీద కుమ్మరింతును, వారి ప్రవర్తన ఫలము వారి మీదకి రప్పింతును. రప్పించి నా ఉగ్రతను నా ఉగ్రచేత వారిని దహించెదను. ఇదే ప్రభు అయిన యెహోవాకు. దేవునికి స్తోత్రము. చూడండి, బద్దలైన సందుల్లో నిలబడాలని చూస్తున్నాడు దేవుడు. నువ్వు ఒక్కడి ఒక్కదాని ప్రభు కొరకు నిలబడితే దేశాన్ని పాడు చేయకున్నట్లుగా దేవుడు కాపాడతాడు. దేవుని బిడ్డలారా తెలుసండి, అబ్రహాము ఒక్కడేనండి. అబ్రహాం ఒక్కడే ప్రార్థన చేశాడు కదా. సొదొమ గొమొర్రా పట్టణము నాశనం చేయడానికి దేవదూతలు వచ్చి చెబుతారు. చెప్పినప్పుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఎవరున్నారు చెప్పండి? లోతు ఉన్నాడు. అయ్యా, ఆ దేశంలో యాభై మంది నీతిమంతులుంటే కాపాడతావా అంటే యాభై మంది ఉన్నా కాపాడతానన్నారు కదండి. ఎంతమంది అంట? యాభై మంది ఉన్నా కాపాడతానన్నారు దేవుని బిడ్డలారా. అంటే యాభై మంది కాడ లేరా? అయ్యా నలభై మంది ఉంటే కాపాడతావా అంటే నలభై మంది ఉన్న ఆ పట్టణాన్ని నేను కాపాడతాను అన్నారు దేవుని బిడ్డలారా. నలభై మంది కాడ లేరా? అయితే ముప్పై మంది, ముప్పై మంది లేరు, ఇరవై మంది లేరు, పది మంది ఉన్నా కాపాడుతుంటే ఆ పట్టణంలో పది మంది కాడ లేరండి. ఎంతమంది ఉన్నారు నీతిమంతులు చెప్పండి? ఇప్పుడు ఆ పట్టణంలో ఎంతమంది ఉన్నారు చెప్పాలి అందరూ. ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఎంతమంది? ఒకళ్ళు లోతు ఒక్కడే నీతిమంతుడు ఉన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
లోతు ఒక్కడే నీతిమంతుడు. అక్కడ ఆ దేశంలో జరుగుతున్న పాపాన్ని చూసి తన మనసంతా దినదినం నొచ్చుకుంటున్నాడంట. కళ్ళ ముందు కళ్ళ ముందు చూస్తూ కూడా తన మనసు నొచ్చుకుంటున్నాడని పేతురు రాసిన పత్రికలో ఉంది అని బిళ్ళారా. అబ్రహాము చేసిన ప్రార్థనను లోతు కుటుంబమును ఏం చేశాడంటే దేవుడు కాపాడాడు. కానీ ఒక మాట చెప్పాడు, లోతు నువ్వు వెనక్కి తిరగబాకన్నాడు. చెప్పండి, వెనక్కి మటుకు తిరగబాకన్నాడు. వెనక్కి తిరగబాకన్నాడు. అయ్యా ఆ చిన్న గ్రామం ఉందయ్యా, సోయర్ అనే గ్రామము, ఆ గ్రామానికి పోయేదాకా ఏం చేయొద్దయ్యా, లేకపోతే మేము నశించిపోతాం అయ్యా, నీ కటాక్షం మా మీదకి వచ్చును కాకయ్యా అంటే ఆ సోయేరు గ్రామంలో ఇట్లా అడుగు పెట్టారో లేదో ఆకాశం నుంచి అగ్ని గంధకాలు వచ్చినాయి. ఆ ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని.